ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. thularasi వారిని ఒక వ్యక్తి రహస్యంగా లవ్ చేస్తున్నారు. దాంతో ఆ వ్యక్తి మిమ్మల్ని మార్చి ముప్పై ఒకటో తేదీ ఆదివారం నాడు కోటీశ్వరులను చేయబోతున్నారు. మరి ఇంతకీ ఆ వ్యక్తి ఎవరు, మిమ్మల్ని ఏ విధంగా కలుస్తారు, మిమ్మల్ని కోటీశ్వరుని ఎలా చేస్తారు, ఇదంతా తెలుసుకోవాలనుకుంటున్న వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మీకు మేమేం చెప్తున్నామో అర్థమవుతుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. thularasi జాతకులకు రాబోయే రోజుల్లో విపరీతమైనటువంటి అదృష్టం పట్టబోతుంది అన్నది వాస్తవం.
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two.
అయితే మీ దశ కూడా తిరగబోతుంది. thularasi వారికి ఆస్తి యోగం కలగబోతుంది. జీవితంలో నెంబర్ వన్గా ఎదుగుతారు. thularasi వారి జాతకంలో పెను మార్పులు జరగబోతున్నాయి. మీరు నమ్మాలని అదృష్టం అనేది పట్టబోతుంది అని చెప్పడంలో ఎటువంటి డౌట్ కూడా లేదని అంటున్నారు జ్యోతిష శాస్త్ర నిపుణులు. ఇక మీకు తిరిగే ఉండదండి. thularasi జాతకులు నిజంగా ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో కానీ రాబోతున్న రోజులు చాలా అదృష్టవంతంగా ఉండబోతున్నాయండి. అదేవిధంగా thularasi జాతకులకు ఈ కాలం అనేది ఎంత బ్యూటిఫుల్గా, ఎంత అదృష్టవంతంగా ఉంటుందంటే మీరు నక్కతొక్క తొక్కారా అన్నట్లుగా ఈ కాలం అయితే మీకు ఉండబోతూ ఉందండి. పట్టిందల్లా బంగారమా అన్నట్టుగా ఈ యొక్క రాశిగల జాతకులకు మంచి శుభగడియలు రాబోతున్నాయండి. మీరు గొప్ప ఆర్థిక లాభాలను పొందుతారు. మీరు చేసే ప్రయత్నాలన్నీ కూడా ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ విజయవంతం అవుతాయండి. జీవితం అనేది హ్యాపీగా ఉంటుంది. ప్రస్తుత పరిస్థితి కూడా మీకు చాలా అనుకూలంగా ఉంటాయండి. మీలో ఎవరైతే ఎప్పుడైతే మీలో కష్టాలు పడుతూ నష్టాలు, సమస్యలు, బాధలతో సతమతమైపోతూ ఉన్నారో, ఎప్పుడు మా జీవితాలు ఇంతేనా అని నిత్యం బాధపడుతూ ఉన్నారో అటువంటి వ్యక్తులకు కూడా మీకు ఆ దైవం తోడుగా అండగా ఉండటం వల్ల ఈ సమయం మీకు నిజంగా బాగా కలిసి రాబోతుందండి. ఆర్థిక పరిస్థితుల్లో మంచి మార్పులు వస్తాయి. నిజంగా ఈ టైంలో మీరు మరింత ధైర్యం, బలాన్ని పొందేందుకు అవకాశం ఉందండి. స్థిరాస్తులకు సంబంధించిన సమస్యలు ఉండవచ్చు, కానీ మీరు ఎప్పుడు చూసినా కూడా లాభాలను మాత్రం పొందుతూనే ఉంటారండి. డబ్బుకు మాత్రం ఎలాంటి లోటు ఉండదండి. ఈ సమయంలో మీరు నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటారో అది ఖచ్చితంగా జరిగి తీరుతుందండి. ఈ యొక్క thularasi వారికి కల్లో కూడా ఉంచని అదృష్టం, ధనం మిమ్మల్ని దానంతట అదే వెతుక్కుంటూ వస్తుందండి. అనుకోకుండా మీ లైఫ్ ఒక్కసారిగా చేంజ్ అవుతుంది. ప్రస్తుత గ్రహస్థితి అనేది మీకు అనుకూలంగా ఉండటం వల్ల బాగా కలిసి వస్తుంది. దాంతో మీరు చేసే ప్రతి పనిలోనూ మీ కుటుంబ సభ్యులు మీకు తోడుగా సపోర్ట్గా ఉంటారు. అలాగే ఈ సమయంలో మీరు ఎప్పటి నుంచో సొంత వాహనాన్ని కొనుగోలు చేయాలని అనుకుంటూ ఉన్నారో ప్రస్తుత సమయం అందుకు మీకు అనుకూలంగా ఉందండి. మీరు కోరుకున్న మీకు ఎంతో బాగా నచ్చిన వెహికల్ని కొనుగోలు చేస్తారు. ఇకపోతే మంచి ఆర్థిక ప్రయోజనాలను పొందడం జరుగుతుందండి. అలాగని డబ్బు ఉంది కదా అనేసి విచ్చలవిడిగా మాత్రం డబ్బుని నీరులాగా అస్సలు ఖర్చు పెట్టకండి thularasi వారు. కాస్త పొదుపుగా అవసరం ఉన్నప్పుడు మాత్రమే డబ్బును వాడుకోండి. ఇక ఈ టైంలో thularasi వారి గ్రహస్థితి నెంబర్ వన్గా ఉండబోతుంది. కానీ విద్యార్థులు మాత్రం మంచి ఫలితాలను సాధించేందుకు కృషి చేయాల్సిన సమయం అండి. అదేవిధంగా పిల్లలు చదువుపైన దృష్టిని కోల్పోయేందుకు సూచనలు కూడా కనబడుతున్నాయి. కాబట్టి చదువు నుంచి మీ దృష్టిని పక్కకు మరల్చకుండా చూసుకోండి. అప్పుడే మీరు మీ టార్గెట్ని రీచ్ అవుతారు. ఇకపోతే thularasi వారు ఈ సమయంలో మహాలక్ష్మికి ప్రత్యేక పూజలు చేయటం వల్ల సానుకూల శక్తిని పొందుతారు. మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. వృత్తి మరియు వ్యాపార పరంగా బాగా రాణిస్తారండి. కెరీర్ పరంగా ఉన్నత చదువుని పొందొచ్చు. మరోవైపు చూసుకుంటే నిరుద్యోగులకు ఈ కాలంలో మంచి ఉద్యోగం లభించేందుకు అవకాశాలు ఉన్నాయండి. ఇకపోతే thularasi వారు ఈ సమయంలో మహాలక్ష్మికి ప్రత్యేక పూజలు చేయటం వల్ల సానుకూల శక్తిని పొందుతారండి. మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. వృత్తి మరియు వ్యాపార పరంగా బాగా రాణిస్తారు. కెరీర్ పరంగా ఉన్నత పదవుల్ని పొందొచ్చండి. మరొక వైపు చూసుకుంటే నిరుద్యోగులకు ఈ కాలంలో మంచి ఉద్యోగం లభించే అవకాశాలు కనబడుతున్నాయి. ఈ కాలంలో మీరు మీ యొక్క కుటుంబ సభ్యుల సహాయంతో మీ యొక్క వ్యాపారాన్ని ప్రారంభించడంలో కూడా సక్సెస్ని సాధిస్తారండి. విజయాలు దిశగా అడుగులు వేస్తారు. ఈ రాశికి చెందిన కొందరు వ్యక్తులు ఉద్యోగం లేదా వ్యాపారానికి సంబంధించి కొంత దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుందండి. దానివల్ల మీకు బెనిఫిటే ఉంటుంది, నష్టం అయితే జరగదండి. మీపై లక్ష్మీదేవి ఆశీస్సులు ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ కూడా ఉంటాయండి. మీ యొక్క నాయకత్వ లక్షణాలు కూడా ఈ సమయంలో మెరుగుపడతాయి. ఆగిపోయిన మీ పనులన్నీ కూడా, అంటే ఇక జరగవు అని స్టాప్ అయిపోయిన పనులన్నీ కూడా పూర్తవుతాయండి. రాజయోగం కారణంగా thularasiలో జన్మించిన వ్యక్తులు రాబోయే రోజుల్లో బంపర్ బెనిఫిట్స్ని పొందబోతున్నారండి. చాలా కాలంగా నిలిచిపోయిన మీ పనులన్నీ కూడా హఠాత్తుగా పూర్తవుతాయండి. నిరుద్యోగులకు భారీ ప్యాకేజీతో ఉద్యోగం లభించే అవకాశం ఉంది. ఆఫీసులో మీ బాధ్యతలు పెరుగుతాయి. మీరు చేసే ప్రయత్నాల్లో మంచి ఫలితాలను పొందుతారండి. అయితే ఈ రాశికి చెందిన చాలా మంది వ్యక్తులకు చక్కని పురోగతి లభించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కెరీర్ పరంగా వచ్చే ఏడాది అంతా బాగానే ఉన్నప్పటికీ మీకు అదనపు బాధ్యతలు రావటం వల్ల పని భారం ఉండొచ్చు. మీరు కొంచెం ఎక్కువ కష్టపడాల్సి ఉంటుంది. మీ సామర్థ్యం మేరకు మీరు పనిచేస్తే మంచి ఫలితం పొందొచ్చు. వర్క్ విషయంలో చాలా చురుకుగా ఉండాలి. అప్పుడే ఉద్యోగులకు కార్యాలయంలో పనికి సంబంధించిన ప్రశంసలు లభిస్తాయి. సహోద్యోగులు మీకు సపోర్ట్నిస్తారు. మీకు ఉండే సమస్యలన్నీ తొలగిపోతాయి. ఈ రాశి వారిలో కొందరు ఉద్యోగులకు విదేశాలకు వెళ్లే అవకాశం కూడా లభిస్తుంది. ఇకపోతే thularasi జాతకులు పొందబోయే అదృష్టకాలం అనేది ఏ విధంగా ఉండబోతుంది అంటే, ఈ యొక్క thularasi వారి యొక్క ఆర్థికపరమైనటువంటి జీవితం చూసుకున్నట్లయితే కనుక డబ్బును చాలా ఎక్కువగా పెద్ద మొత్తంలో సంపాదించబోతున్నారండి. ఈ టైంలో డబ్బును బాగా సేవింగ్స్ చేస్తారు. అలాగే సహజంగానే thularasi జాతకులకు తెలివితేటలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ రాశి జాతకులకు ఎవరైనా ఏదైనా ఒక పనిని గనక అప్పగిస్తే దానిని పూర్తి చేయడానికి తమ సాయి శక్తుల వారికి చేతనంత వరకు కూడా ట్రై చేస్తారు సాయం చేయడానికండి. నిజంగా thularasi వారు ప్రతి ఒక్క విషయంలో కూడా పర్ఫెక్ట్గా ఉంటారండి. దానివల్ల వీరికి రాబోయే రోజులు చాలా అదృష్టవంతంగా ఉండబోతున్నాయి. ఇకపోతే మనం స్టార్టింగ్లో చెప్పుకున్నాం కదండి, thularasi వారిని ఒక వ్యక్తి రహస్యంగా లవ్ చేస్తున్నారండి. దాంతో ఆ వ్యక్తి మిమ్మల్ని మార్చి ముప్పై తేదీ ఆదివారం నాడు కోటీశ్వరుని చేయబోతున్నారని చెప్పుకున్నాం కదా. ఇంతకీ ఆ వ్యక్తి ఎవరు, ఇదంతా ఎలా జరగబోతుంది అంటే, thularasiలో జన్మించిన వ్యక్తులకు ఒక వ్యక్తి అంటే మీకు తెలియకుండా సీక్రెట్గా లవ్ చేస్తున్నారు. అది మీరు వర్క్ చేసే ప్లేస్ కావచ్చు, మీ ఇంటి దగ్గరలో కావచ్చు, మీ ఫ్రెండ్ లేదా కొలీగ్గా, అదేవిధంగా మీ రిలేటివ్స్లో వ్యక్తి అయినా కావచ్చండి. అటువంటి వ్యక్తులు లవ్ చేయడం వల్ల అండి నిజంగా రాబోయే రోజులు మీకు చాలా ఆస్తి యోగం రావడానికి సూచనలు కనిపిస్తున్నాయండి. నిజంగా ఎవరైతే సీక్రెట్గా మిమ్మల్ని లవ్ చేస్తున్నారో ఆ వ్యక్తి ఆదివారం ముప్పై తేదీ నాడు మీ ముందుకు రాబోతున్నారు. ఆ వ్యక్తి మీకు ప్రపోజ్ చేయడం వల్ల, అది కూడా అండి లవ్ ప్రపోజ్తో పాటు మ్యారేజ్ ప్రపోజల్ కూడా పెట్టడం వల్ల ఆ వ్యక్తికి ఉన్నటువంటి ఆస్తి మీకు కలిసి వస్తుందండి. ఆ వ్యక్తి ద్వారా మీరు కోటీశ్వర్లు కాబోతున్నారు. అలా మీకు నిజంగా ఆ వ్యక్తి సీక్రెట్గా లవ్ చేయడం వల్ల మీకు మరింత కోటీశ్వర్లు అయ్యేందుకు అవకాశం ఉంటుందండి. మీలో ఎవరైతే మేము బాగానే ఉన్నాము, సెటిల్ అయ్యాము, కోటీశ్వర్లుగానే ఉన్నామని అనుకున్నా కానీ ఆ వ్యక్తి వల్ల మీకు మరింత డబ్బు వస్తుందండి. అదే పేదవారు అయ్యారనుకోండి, మీలో ఎవరైతే పేదవారుగా ఉంటారో వాళ్ళు మాత్రం ఖచ్చితంగానండి కోటీశ్వరులు అయ్యేందుకు మరింత ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయని జ్యోతిష శాస్త్ర నిపుణులు చెబుతూ ఉన్నారు. ఇక thularasi గల జాతకులకు రాబోయే రోజుల్లో ఈ యొక్క మీకు అదృష్టం వల్ల విపరీతమైన ఆస్తి యోగం కలగబోతుంది అని చెప్పడంలో ఎటువంటి డౌట్ కూడా లేదంటున్నారండి పండితులు. మీ దశ తిరగబోతుందండి. మీ యొక్క భాగస్వామ్యంతో ఎవరైతే వ్యాపారం చేస్తున్నారో ఈ సమయంలో మీకు చాలా లాభిస్తుందండి. ఈ సమయంలో కొత్తగా ఒప్పందాన్ని కూడా ఖరారు చేస్తారండి. ఇదే దీర్ఘకాలంలో చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ సమయంలో వ్యాపారవేత్తలు, ఉద్యోగులు ఇద్దరు కూడా ఆర్థిక ప్రయోజనాలను పొందబోతున్నారు. ఈ రాశి వారి ఆస్తులు అనేవి డబ్బులు అయ్యే ఛాన్స్ ఉంది. మీరు వేసుకున్న ప్రణాళికలు విజయవంతమవుతాయి. మీడియా, మార్కెటింగ్, విద్య, కమ్యూనికేషన్తో అనుబంధించబడిన వ్యక్తులకు ఈ సమయం అనేది అద్భుతంగా ఉంటుంది. అలాగే ప్రస్తుత కాలంలో శత్రువులకు మీరు చెమటలు పట్టించే స్థాయికి ఎదుగుతారు. మిమ్మల్ని నాశనం చేయాలని ఎవరైతే కోరుకుంటారో వారే తిరిగి నాశనం అవుతారండి. వారి నాశనానికి వారే గోతులు తవ్వుకుంటారు. ఇతరులు ఎప్పుడు మీపై ఏడవడం వల్ల వాళ్ళే నష్టపోతారు. మీ ఎనిమీస్కి బుద్ధి వచ్చేట్లు చేస్తారు. వ్యాపార పరంగా, వృత్తి ఉద్యోగ పరంగా మీ యొక్క శత్రువులు వేసే ఎత్తుకు మీరు పై ఎత్తులు వేసి మీ అపోనెంట్స్గా ఉండి మీ శత్రువులను చిత్తుగా ఓడిస్తారండి. ఆ దెబ్బతో వారి ఇక మీ జోలికి కూడా రారండి. అలా ఉంటుంది మీరు ఎదురు కొట్టేటటువంటి దెబ్బ అనేది. ఇక ఆ దేవుని ఆశీస్సులు మీపై ఉన్నాయి కాబట్టి మీరు రోజు రోజుకి కూడా దినదిన అభివృద్ధి చెందుతూనే ఉంటారు. ఇకపోతే మీరు అన్ని పనులు కూడా విజయం సాధిస్తారండి. అదృష్టం మీ వెంటే ఉంటుంది. ప్రయత్నాల ద్వారా జీవితంలో సానుకూల మార్పులు వస్తాయి. మీ కెరీర్లో కొత్త మార్పును తెస్తుందన్నమాట. ఉద్యోగంలో మంచి మార్పులు వస్తాయి. ఆర్థిక పరిస్థితి ఇంప్రూవ్ అవుతుంది. ఇక ఇప్పటి నుంచి సరైన మార్గంలో గనుక మీరు వెళ్ళినట్లయితే ఖచ్చితంగా అనుకున్న గమ్యానికి చేరుకుంటారు thularasi వారు. మంచి అనుకూల ఫలితాలు మిమ్మల్ని వరించబోతున్నాయి. ఎకనామికల్ కూడా మీకు అంతా కూడా బాగానే ఉంటుందండి. బాగా డబ్బును సంపాదిస్తారు. దేనికి లోటు లేకుండా ఉంటుంది. thularasi వారికి నిజంగా ఆ యొక్క గ్రహాల సంచారంతో చక్కటి ఫలితాలు రాబోతున్నాయండి.
ఈ టైంలో మీకు విపరీతమైన అదృష్టం పట్టడంతో మీరు కన్న కళ్ళన్నీ కూడా నెరవేరుతాయండి. మీ యొక్క రాశివారు thularasi వారు ఆర్థికంగా బాగా ఎదుగుతారు. డబ్బుకు కొదవే ఉండదండి. వద్దన్న కొద్దీ ధనలక్ష్మి మీ ఇంట్లో నాట్యమాడుతుంది. వృత్తి వ్యాపారాల మీదే పైచేయిగా ఉంటుంది. ఏ రకంగా చూసుకునండి, ఈ యొక్క thularasi గల జాతకులకు ప్రతి ఒక్కరూ కూడా గుర్తుపెట్టుకోండి, మీకు గ్రహ సంచారం వల్ల ఆ యొక్క దైవం అనుగ్రహంతో పట్టిందల్లా బంగారంగా మారబోతుందండి. ఈ విధంగా ప్రతి రంగంలో కూడా thularasi గల వ్యక్తులు చక్రం తిప్పబోతున్నారు. సో చూసారు కదా, thularasi వారు ఒక వ్యక్తి రహస్యంగా లవ్ చేయటం వల్ల మీకు ఏ విధంగా డబ్బు అనేది కలిసి రాబోతుంది. మార్చి ముప్పై తేదీ ఆదివారం నాడు మీరు ఏ విధంగా కోటీశ్వర్లు అవుతారు, మీకు ప్రస్తుత గ్రహ సంచారం ఏ విధంగా ఉంది, ఎలా కలిసి రాబోతుంది అనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇక మరొక చక్కటి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.